ఆ ఏలియన్ భయంతో వెనక్కి అడుగు వేశాడు. జూహితా మాత్రం తన దండాన్ని బలంగా నేలపై పొట్టింది. దానివల్ల బంగారు కవచం వారిని చుట్టేసింది. ఏలియన్ గట్టిగా అరిచింది. చీకటి శక్తులు వీరిని జయించాలంటే స్ఫటిక హృదయంలోని నిజమైన శక్తిని వెలికితీయాలి అని అంది. చీకటి యోధులు ఒక్కసారిగా దాడి చేశారు. వారి కత్తులు నల్లటి అగ్నిలా మెరిశాయి. పర్వతం మొత్తం కంపిస్తూ, రాళ్లు కూలిపోతూ గర్జించింది. జూహిత ఒక్కసారిగా తన దగ్గరున్న మ్యాజికల్ స్టిక్ మరియు దండంతో ఒక్క ఖడ్గం సృష్టించింది. ఒక్క శక్తివంతమైన మెరుపు వచ్చింది. మరోవైపు ఆ ఏలియన్ స్ఫటిక హృదయాన్ని తన చేతుల్లో తీసుకొని దీని అసలు శక్తిని ఆవిష్కరించే సమయం వచ్చింది అనుకొంది. స్ఫటిక హృదయం ఇప్పుడు మరింత ప్రకాశించి జూహిత మరియు ఏలియన్ ఒక్కసారిగా మెరుపు వకించిన వెంటనే చీకటి శక్తులు గర్జిస్తూ వెనక్కి తగ్గాయి. అప్పుడే ఒక అద్భుతం జరిగింది. స్ఫటిక హృదయం లోపల పాతకాలం నాటి జ్ఞాపకాలు జీవమై బయటకు వచ్చాయి. ఆ జ్ఞాపకాల్లో కనిపించింది స్ఫటిక ప్రజల మహారాజు. అతడు చివరి శ్వాసలో ఈ హృదయాన్ని సృష్టించి విశ్వంలో వెలుగును కాపాడమని పంపాడు. స్ఫటిక హృదయం నుంచి కాంతిసుడులు బయలుదేరి ఆకాశం వైపు ఎగసిపడాయి. ఆ స్వరం జుహితా చెవుల్లో మోగింది. జుహితా, నువ్వే వెలుగు రక్షకురాలవి. ఈ హృదయం నీలో దాగి ఉన్న అసలైన శక్తిని మేల్కొలిపుతుంది. భయపడవద్దు, చీకటిని జయించేది నువ్వే. హృదయం ఒక్కసారిగా తన అసలు రూపం ప్రదర్శించింది. ఒక చిన్న స్ఫటికరాయి కాకుండా అది ఒక గెలాక్సీ లాంటి శక్తి కేంద్రంగా మారింది. అందులో నక్షత్రాలాంటి కాంతి తిరుగుతూనే ఉంది. ఆ కాంతి జుహితా ఖడగంలోకి ప్రవహించగానే ఖడగం నీలం బంగారు రంగులో మారింది. చీమ ఆశ్చర్యపడి అరిచింది. ఇది సాధారణ ఆయుధం కాదు, ఇది విశ్వ సమతుల్య శక్తి. చీకటి రాక్షస నాయకుడు భయంతో వెనక్కి జారాడు. లేదు, ఇది అసాధ్యం. స్ఫటిక హృదయం తన అసలు శక్తి మేల్కొనరాదు. కాని జుహితా ఖడగాన్ని పైకి ఎత్తి, ఈ శక్తి వెలుగును మాత్రమే కాదు, సత్యాన్ని కూడా కాపాడుతుంది. నీ చీకటి ఇక్కడ నిలవదు అని గర్జించింది.
హాయ్ అండి అందరికీ. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నేను ఇంకా మరిన్ని సాహసకరమైన, ఉత్సాహభరితమైన కంటెంట్ మీ ముందుకు తీసుకురాగలను. మన అడ్వెంచరస్ జర్నీని కలిసి కొనసాగిద్దాం. Thank you.